నేను ఒకటే డిసైడ్ అయినా, ఎలక్షన్స్ వరకు అమ్మవారి సేవలనే ఉండాలి. అమ్మవారి బ్లెస్సింగ్స్తో పాటు ప్రతిరోజు మీ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవాలి అని ఈ వీడియో పెడుతున్నా. అయితే మా ఊర్లో సర్పంచ్ ఎలక్షన్స్ December 17. నా గొంతు అయితే మొత్తానికి పోయింది, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇవాళ మీ అందరికి ఒకటి చెప్పాలి అనుకుంటున్నా. మనము ఒక గుర్తుకి సెలెక్ట్ చేసుకున్న తర్వాత బ్యాలెట్ పేపర్ని ఎట్లా ఫోల్డ్ చేయాలో చాలా మందికి తెలియదు. అడ్డంగా ఫోల్డ్ చేస్తే మన ఓటింగ్ కౌంట్ ఉండదు. నిలువుగా ఒక్కసారి ఫోల్డ్ చేసి బ్యాలెట్ బాక్స్లో వేసేసేయాలి. చాలా మందికి తెలియదు కాబట్టి నాకు తెలిసినంత వరకు నేనైతే కొంతమందికి చెప్పిన. ఊర్లోనే కాకుండా చాలా మందికి December 17 elections ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని ఈ వీడియో. అండ్ దీంతో పాటు మా తాతని కూడా బ్లెస్ చేయండి. చాలా మంది అడుగుతున్నారు మీ తాత ఏ పార్టీ అని. మా తాత ఇండిపెండెంట్గా పోటీ చేస్తుండు. నిజంగా ఒక్క రోజు ఊర్లో తిరిగితే నెక్స్ట్ డేకి అందరు ముసలోళ్ళందరూ నన్ను గుర్తుపట్టడం స్టార్ట్ చేసిర్రు. ఎంత బాగా పలకరిస్తురంటే అంత అమ్మవారి దయ.
కత్తెర గుర్తుకే మన ఓటు.
మన ఓటే.
ఏం పెద్ద పెద్ద పనులు చెప్తారు?
కత్తెర గుర్తు మన ఓటు.